అందరికీ నమస్కారం. ఇది మన సబ్స్క్రైబర్ ఒకరు అతని కోడి అనారోగ్యంతో మేత సరిగా మేయక నడవలేని స్థితిలో ఉన్నప్పుడు పంపిన వీడియోలు. మీరిప్పుడు చూస్తున్న వీడియోలో కోడి చాలా బలహీనంగా లేవలేని స్థితిలో ఉంది. ఆ కోడి యజమాని మనల్ని సంప్రదించిన తరువాత మనం వీడియోలు చూసి వర్షాకాలంలో వచ్చే సాధారణ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్గా గమనించి చికిత్స చేయడం జరిగింది. ఈ కోడికి బలానికి గాను మరియు మేత మేయడానికి ట్రైబివెట్ ఇంజెక్షన్ అనగా బి కాంప్లెక్స్ ఇంజెక్షన్ 1 ml, జ్వరం మరియు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తగ్గించడానికి యాంటీబయాటిక్ ఇంజెక్షన్ వాడటం జరిగింది. ఇలా 3 నుంచి 5 రోజులు ట్రీట్మెంట్ చేయవలసిందిగా సూచించాము. 2 రోజులు వైద్యం చేసిన తరువాత తీసిన వీడియో చూడండి. అదే కోడి ఇప్పుడు పూర్తి యాక్టివ్గా తిరుగుతూ మేత మేస్తూ ఆరోగ్యంగా ఉంది. చూసిన వెంటనే గమనించి చికిత్స చేయించడం ద్వారా ఈ కోడికి నయమైంది. కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే వెటనరీ డాక్టర్ సలహా తీసుకోవడం చాలా అవసరం. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలాంటి సమస్యలు ఎదురైతే మమ్మల్ని సంప్రదించండి. ధన్యవాదాలు.